నా పేరు doctor D Swarnalatha, principal, Annamacharya College of Pharmacy. ఈ కాలేజు రెండు వేల మూడులో స్థాపించబడినది. డిప్లొమా ఇన్ ఫార్మసీ రెండు సంవత్సరాల కోర్సు, బ్యాచులర్ ఆఫ్ ఫార్మసీ నాలుగు సంవత్సరాల కోర్సుతోను, ఫార్మడీ ఆరు సంవత్సరాల కోర్సుతోను, Pharm D P H D in pharmaceutical sciences with the three years మూడు సంవత్సరాల కోర్సుతోనూ స్థాపించబడింది. ఇక్కడ దాదాపు ఏడు వందల ముప్పై మందికి కి- విద్యార్థులకు సీట్లు కల్పించేదానికి అవకాశంగా ఉన్నది. వాళ్ళు వచ్చేసేసి బైపీసీ కానీ ఎంపీసీ కానీ ఎలిజిబిలిటీ ఉండాలి ఈ కోర్సులో జాయిన్ అవ్వడానికి. ఈ కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. దాదాపు ఇరవై ల్యాబ్స్ ఉన్నాయి, ఇరవై క్లాస్ రూమ్స్ ఉన్నాయి, స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ స్టూడెంట్స్కి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము, placements and training cell training ఇప్పిస్తాము. ఇండస్ట్రీకి తిరుపతి, హైదరాబాద్ ఇట్లాంటి వాటి చోట్ల అన్ని ఇండస్ట్రీకి స్టూడెంట్స్ని తీసుకెళ్తాము. అలాగే ఏ కాన్ఫరెన్సెస్ ఎక్కడ జరిగినా కూడా కానీ వాళ్ళు అప్డేట్ చేసుకోవడానికి నాలెడ్జ్ని ప్రతి ఒక్క చోటికి స్టూడెంట్స్ని మేము ఎంకరేజ్ చేసి పంపిస్తుంటాము. స్టూడెంట్స్ అక్కడ చాలా విజయాలు కూడా సాధించినారు. అవి కూడా మేము స్టూడెంట్స్కి అప్రిషియేషన్గా న్యూస్ పేపర్లో కూడా ఇస్తుంటాము. మాకు రిజల్ట్స్ వచ్చిన వెంటనే ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, ఒకటి నుంచి పదవ ర్యాంక్ వరకు వచ్చిన వాళ్ళకి అందరికీ, తల్లిదండ్రులకు, పేరెంట్స్కి అందరికీ ఫోన్ చేసేసి వాళ్ళ యొక్క త- విద్యార్థులను మేము ఎంకరేజ్ చేస్తున్నట్టు తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేస్తున్నట్టు తల్లిదండ్రులు కూడా అభినందనలు తెలుపుతాము. ఇక్కడ వచ్చే ఉద్యోగాలు ఏంటంటే, డిప్లొమా ఇన్ ఫార్మసీ చేసిన వాళ్ళకి ఫార్మసిస్ట్ అంటారు. ఏ ఫార్మసీ కోర్స్ చేసినా ఫార్మసిస్ట్ అంటారు. డిప్లొమా ఇన్ ఫార్మసీ చేసిన వాళ్ళు వాళ్ళ ఓన్గా వాళ్ళ స్వతహాగా నిలబడుకోవడానికి నిలబడుకోవడానికి వచ్చేసేసి మెడికల్ షాప్ను వాళ్ళు ఓన్గా పెట్టుకోవచ్చు. అదేవిధంగా నాలుగు సంవత్సరాల కోర్సు చేసిన వాళ్ళు ఏ ఇండస్ట్రీస్లోనైనా కూడా వాళ్ళు జాబు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎస్పెషల్లీ రెడ్డి ల్యాబ్స్లోను, అరవిందో ల్యాబ్స్లోను, బయోక్లినికల్ ల్యాబ్స్లోను. ఈ విధంగా చూస్తే గన మన ఆ, తిరుపతి నుంచి ముంబై వరకు వాళ్ళకి అన్ని చోట్ల అన్ని అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఫార్మడీ ఆరు సంవత్సరాల కోర్సు చేసిన వాళ్ళకి గవర్నమెంట్ అనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ఒక అథారిటీ ఇచ్చింది. వాళ్ళు ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనూ, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లోనూ క్లినికల్ ఫార్మసిస్ట్గా చేసుకోవడానికి అన్ని అవకాశాలు కల్పించినారు. అదేవిధంగా చాలా ఇండస్ట్రీస్లోనూ వాళ్ళకు ఫార్మకో విజిలెన్స్ కింద, క్లినికల్ రీసెర్చ్ కింద, క్లినికల్ టాక్సికాలజీ కింద అనేక ఉద్యోగ అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి వీళ్ళకందరికీ. ఇక్కడ ఎంఫార్మసీ చేసిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు చాలా విదే చాలామంది స్టూడెంట్స్ విదేశాలలో కూడా బాగా సెటిల్ అయ్యారు. అప్పుడప్పుడు మేము అల్యూమిని మీటింగ్స్ కండక్ట్ చేస్తుంటాము. సో ఆన్లైన్ ద్వారా కండక్ట్ చేస్తుంటాము, ప్లస్ ఆఫ్లైన్ కండక్ట్ చేస్తుంటాము. దానికి ప్రతి ఒక్క స్టూడెంట్ అటెండ్ చేసి వాళ్ళ యొక్క ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్న ఉన్నత స్థానంలో ఉన్న వాటిని వచ్చేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇదే విధంగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి ఎంకరేజ్మెంట్ ఇవ్వడానికి వచ్చేసి వాళ్ళతో ఆన్లైన్లోనూ మేము మాట్లాడిస్తుంటాము. ఎక్కువగా వచ్చేసి వాళ్ళకు కలిగే ఉద్యోగ అవకాశాలు ఏంటి అనేటువంటి వాటిని ఇక్కడున్న స్టూడెంట్స్కి ఎక్కువగా ఆ, మాట్లాడేదానికి అవకాశం కల్పిస్తుంటాము. ఈ విధంగా ఈ కోర్సుల్లోనూ బైపీసీ, ఎంపీసీ చదివిన ఇద్దరు స్టూడెంట్స్ ఎలిజిబిలిటీ అవుతారు.